చాలా సంతోషం. ఈరోజు హెరిటేజ్ మిల్క్ పాయింట్ని ఇక్కడ ప్రారంభించుకోవటం, అదేవిధంగా ప్రత్యేకించి ప్రమోద్ అండ్ కృష్ణ వాళ్ళిద్దరు కూడా సారథ్యంలో ఒక మంచి, ఎందుకంటే హెరిటేజ్కి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. చాలా చక్కగా నేను కొన్నిసార్లు టేస్ట్ చేస్తున్నాను. ఏదైనా కాఫీ టీలకి అద్భుతంగా ఉంటుంది, మిల్క్ మాత్రం చాలా క్వాలిటీగా ఉంటుంది. మరి ఇలాంటి క్వాలిటీగా ఉండేటువంటి ఈ మిల్క్ పాయింట్ని, ప్రత్యేకించి హెరిటేజ్ మిల్క్ పాయింట్ని ఇక్కడ పెట్టడం సంతోషం. అంటే ప్రయోజనం ఏంటంటే ప్రత్యేకంగా కన్జ్యూమర్స్కి అన్ని విధాలుగా అందుబాటులో ఉండి క్వాలిటీ ప్రోడక్ట్ అందించే విధంగా ఉండాలి. అది ఈ హెరిటేజ్కి క్వాలిటీ ప్రోడక్ట్గా మంచి గుర్తింపు ఉంది. మరి కాబట్టి వాళ్ళ యొక్క బిజినెస్ కన్జ్యూమర్స్కి మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అందిస్తూనే వాళ్ళ బిజినెస్ కూడా బాగా జరిగి బాగా అంటే ముందుకు రావాలని, కొంచెం ఆర్థికంగా బలోపేతం కావడానికి ఇది ఒక మంచి అవకాశంగా ఉండాలని కోరుకుంటూ నన్ను కూడా ఈ కార్యక్రమానికి పిలిచి ఈ ప్రారంభ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you అనండాలి.
నమస్కారం. ఈరోజు సుందరయ్య భవన్ రోడ్ లో KPS హెరిటేజ్ మిల్క్ ప్రోడక్ట్ Pramod, Krishna ఇద్దరు కూడా భాగస్వాములుగా ఈరోజు ప్రారంభించటం, దానికి స్థానిక శాసనసభ్యులు జనార్దన్ గారిని, అలాగే టూరిజం కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి నూకసాని బాలాజీ గారిని, నన్ను మమ్మల్ని అందరినీ కూడా ప్రారంభోత్సవానికి ఆహ్వానించి నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, హెరిటేజ్ అనేది రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా ఒక పెద్ద బ్రాండు. అలాంటి బ్రాండ్ని ఈరోజు ఒంగోలులో స్థాపించడం, కస్టమర్స్ అందరికీ కూడా హెరిటేజ్ని చేరువ చేసి వాళ్ళు చేస్తున్న వ్యాపారంలో ఇంకా మరింత మరింత ఎత్తుకు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారములు. మా హెరిటేజ్ బ్రాండ్ ఒంగోలులో సెకండ్ బ్రాంచ్ నూతనంగా ఓపెన్ చేశాము. మా బ్రాండ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే క్వాలిటీలో ఎటువంటి రాజీ లేదు. పాలు కానీ, పాలు పెరుగు కానీ, పాలకు సంబంధించిన బాదం పాలు, నెయ్యి, చీజు, ఐస్ క్రీము, అన్ని ప్రోడక్ట్లు క్వాలిటీలో ఎటువంటి క్వాలిటీలు ముందుకు దూసుకెళ్తున్న బ్రాండ్ మాది. మా బ్రాండ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే 32 సంవత్సరాలుగా అన్ని రాష్ట్రాల్లో అభివృద్ధి చెందుతూ అట్లాగే మన ఒంగోలులో కూడా డెవలప్ చేయాలని మీ అందరి ప్రజల యొక్క ఆశీస్సులు మాకు కావాలని, అదేవిధంగా సుందరయ్య కాలనీలో భవన్ రోడ్లో నూతనంగా ఈరోజు ఓపెన్ చేశాము. మీ యొక్క అందరూ వచ్చి మా యొక్క కంపెనీని డెవలప్ చేయాలని మా యొక్క అవుట్లెట్కి వచ్చి అన్ని ప్రోడక్ట్ని విజిట్ అయ్యి చూసి ప్రతి ఒక్క ఐటమ్ని రుచి చూడాలని కోరుతున్నాము. దీనికి ఈరోజు ఓపెనింగ్ చేసిన దానికి కాను కంపెనీ నుంచి కొత్తగా ఆఫర్ ఇచ్చాం. ఎలా అంటే మా అవుట్లెట్ విజిట్ అయిన దానికి ఒక పాల ప్యాకెట్ కొన్న దాన్ని పెరుగు ప్యాకెట్ ఫ్రీ ఇస్తున్నాము. అంతేకాకుండా బాదం పాలు ఎంఆర్పి 30 రూపాయలు, కానీ మా అవుట్లెట్ విజిట్ అయిన దానికి కాను ఒకటి 25 రూపాయల లెక్కన 100కి 4 పీసులు ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ ఆఫరు ఈ నెల 30 రోజులు కంటిన్యూగా చేస్తామని మా ఫ్రాంచైజీ సార్ నుంచి పర్మిషన్ తీసుకొని ఈ ఆఫర్ని కంటిన్యూ చేస్తాం ఈ మంత్. మీరందరూ వచ్చి మా అవుట్లెట్ విజిట్ అయ్యి ప్రతి ఒక్క ఐటెం మీద ఎంఆర్పికే కాకుండా మీకు అనుగుణంగా తగ్గించి ఇవ్వడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. దయ ఉంచి మా యొక్క ప్రోడక్ట్ను ఒక్కసారి వాడి చూడండి, తర్వాత మీకు నచ్చితేనే కొనండి. అంతేగాని మేము ఖచ్చితంగా కొనాలనేసి ఏమీ లేదు. ఒకసారి రుచి చూసి ఆనాక మా యొక్క బ్రాండ్ని మీరు సంతోషంగా ఉంటేనే రండి, లేదంటే రావద్దండి. ఎందుకంటే రావద్దు ఎందుకు చెప్తానంటే మేము బలవంతంగా ఎవరిని ఇబ్బంది పెట్టం. మా క్వాలిటీ రుచి చూడండి, తర్వాత మా బ్రాండ్ని 10 మందికి చెప్పండి, ఈ బ్రాండ్ బాగుంటుంది, ఇక్కడే దగ్గరలోనే మన ప్రోడక్ట్ పాలకు సంబంధించిన పాలు పదార్థాలు అన్నీ దొరుకుతాయి, దయ ఉంచి మీ యొక్క ఆశీస్సులు ఉంటాయని.